రంగారెడ్డి జిల్లాలో మనకు ముఖ్యమంత్రి, స్పీకర్, కొత్త జిల్లా వికారాబాద్ జిల్లాకు, పాత జిల్లా చూస్తే మహబూబ్నగర్కి ఒకటి, రంగారెడ్డికి ఒకటి వచ్చింది. అయితే ముఖ్యమంత్రి సహాయంతో ఈ వికారాబాద్ ప్రాంతం కానీ, పాత రంగారెడ్డి జిల్లా ప్రాంతం కానీ స్థానిక శాసనసభ్యులు ఎప్పటికీ చెప్తూనే ఉంటారు, రెండు నీళ్ల ప్రాజెక్టులు పెద్దవి మన ప్రాంతానికి రాకుండా పోయినాయి. తప్పకుండా కాంగ్రెస్ అధికారంలో ఉన్నది కాబట్టి ఇక్కడ ప్రాణహిత చేవెళ్ళ కానీ, మరి అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి కానీ ఈ నీళ్లు పాత రంగారెడ్డి జిల్లాకు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తాము. మేము నలుగురం ఉన్నాము, నలుగురం కలిసి తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాం. రైతులు సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఆ ప్రాజెక్టులు, మరి ముఖ్యంగా రోడ్లు చాలా అధ్వానమైన పరిస్థితుల్లో ఉన్నాయి పదేళ్ళ నుంచి. ముఖ్యంగా ఆర్అండ్బి రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ, మరి హైవేస్ కానీ. పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ చెప్తూనే ఉంటారు, హైదరాబాద్ నుంచి బీజాపూర్ రోడ్డు అది కాంగ్రెస్ హయాంలో కూడా శాంక్షన్ అయ్యింది. ఇంతవరకు దానికి అక్కడ హైదరాబాద్ నుంచి దగ్గర దగ్గర మనగూడ దాకా భూసేకరణ జరుగుతలేదని చెప్పి చెప్తాడు. ఎక్కడ మాట్లాడినా ఈ మాట తప్పకుండా చెప్తాడు. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తొందరగా ఈ రోడ్ అయ్యేటట్టు ప్రయత్నం చేస్తా. మళ్ళీ మరి జిల్లాకు సంబంధించిన అన్ని నియోజకవర్గాలకు మెడికల్ కాలేజ్ అన్నీ ఇంతకుముందు ఒక ప్రతిపాదన ఉండే, తప్పకుండా ఇప్పుడైతే వికారాబాద్కు మాత్రము కాలేజ్ అయితే వచ్చింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాలేదు కాబట్టి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు మరి ఇక్కడ పరిగిలో కూడా మెడికల్ కాలేజ్ తీసుకురానికే ప్రయత్నం చేస్తాం.